మళ్ళా చేసేది ఏముంది లేదా వాళ్ళు అధికార పార్టీలో చేస్తున్నారు కదా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇంతకు ఒక కథ చెప్పినారు మీకు అందరి గుర్తుల్లో లేదో ఏం రా కథ అంటే ఒకడు ఒక గ్రామంలో ఒక కుక్కను చంపాలనుకున్నాడంట కానీ ఆ కుక్కను చంపితే గాను గ్రామస్తులందరూ వాడిని కొట్టి చంపుతారంట కాబట్టి వాడు ఏం చేసినాడు రోజు ఒక పది మంది కూర్చుని కాడిగిపోయి మరి అది కిషి కుక్కరా అని చెప్తారంట మళ్ళా ఇంకో గుంపుడికి పోతాడట బర ఆ కుక్క నిన్ననే ఒక ముసలోని కలిసిందా అని చెప్తాడు మళ్ళీ ఇంకో గుంపుడి కూదాట బరేరే ఆ కుక్క నిన్నని చిన్న పిల్లోని కలిసిందా అని చెప్పి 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 వాళ్ళు డే ఆ కుక్కని చంపుతాడట చంపితే గ్రామస్తులందరూ అబ్బా ఇచ్చి కుక్క అట అట్లా ఈరోజు రాష్ట్రంలో నువ్వు తప్పు చేయాల్సిన అవసరం లే రోజు ఒక నాలుగు టీవీ ఛానళ్లలో వీడు ఆడదాం ఆంధ్రాలో వంద ఎత్తినాడు వాడు మూడు వందలు ఎత్తినాడు వాడు నాలుగు వందలు ఎత్తినాడు వీడు మైనింగ్ లో ఎత్తినాడు వాడు క్వార్డ్ లో ఎత్తినాడు వాడు లిక్కర్లు ఎత్తినాడు అని చెప్పి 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 ఒక్క పథకం ఇవ్వకుండా డైలీ అన్ని ఛానళ్లలో జగన్ సార్ ఏం సార్ కరెంట్ ఛార్జీలు వింటున్నారు కదా అంటే చెవిరెడ్డి భాస్కర్ అరెస్ట్ ఏం సార్ తల్లికి వందన గీలా మీరు అంటేనే వెంటనే రోజులు ఎల్లుండో సిద్ధార్థ రెడ్డి అరెస్ట్ మూడో రోజు మా రాజన్న అరెస్టు అంటే ఈ అరెస్టులను చూపించుకుంటా వీళ్ళు రాక్షసులు అని చెప్పుకుంటా ఈ రాష్ట్ర ప్రజలకు మొత్తం సున్నం పెట్టే ఆలోచనలో